దేవునికి మహిమ. ఈ వీడియో AI ఆధారితంగా చేయబడింది. కొన్ని మార్పులుంటాయి. దేవుని కృప మీకు తోడుగా ఉండును. దేవునికి మహిమ. మీకు దీవెనలు కూడా దీవెనకరంగా ఉంటోది. చూద్దామా రూతు ప్రయాణం.
వెళ్ళండి, మీరు మీ తల్లులిళ్లకు తిరిగి వెళ్ళండి. యెహోవా మీ ఎడల దయచూపునుగాక. వెళ్ళండి, మీరు మీ తల్లులిళ్లకు తిరిగి వెళ్ళండి. నా వెంబడి రావద్దనియు నన్ను విడిచిపెట్టుమనియు నన్ను బ్రతిమాలుకొనవద్దు. వెళ్ళు చోటికే నేను వచ్చెదను, నీవు నివసించు చోటనే నేను నివసించెదను.
నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు. నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు.
ఇక్కడ మనం రూతు నయోమి ఇద్దరు కలిసి మోయాబు నుండి తమ ప్రాంతమైన బెత్లెహేమునకు అనగా రొట్టెల ఇంటికి వెళ్తూ ఉన్నారు. మరలా దేవుడు ఆ ప్రాంతాలన్నిటినీ దర్శించాడు. పచ్చలు, పొలాలు, పంటలు, నీటి కుంటలు, నోటి కాలువలు. దేవుడు ఆ యొక్క ప్రాంతాన్ని యూదా బెత్లెహేమును మరలా దర్శించాడు, అన్ని పచ్చగా మార్చాడు. దేవునికి మహిమ కలుగును గాక. వారు ఇంకా తమ ఇంటికైతే వస్తూ ఉన్నారు. ప్రజలందరూ కూడా వాటిని గమనిస్తూ ఉన్నారు, చూస్తూ ఉన్నారు. ఇంట్లోనికైతే వచ్చేసారు. మరి కూర్చొని ప్రయాణం అంతటి నుండి వచ్చి కూర్చొని,
అమ్మా రూతు, ఇక మన దేవుడే నీకు సహాయం చేస్తాడు.
అవునమ్మా.
నయోమి పొలంలోనికి వెళ్ళి పరిగెని తీసుకురమ్మంటది.
ఆమె ఎవతే?
ఆమె నయోమితో కూడా మోయాబు దేశం నుండి వచ్చిన మోయాబీయురాలైన చిన్నది.
నయోమి కోడలు అని తెలుసుకుని పనివారితో ఆమని జాగ్రత్తగా చూసుకోండి అని గోధుమలను ఎక్కువగా విడిచిపెట్టమని అంటాడు.
బోయజును నీవు వివాహం చేసుకోవాలి.
నేను మీ మాట విని బోయజును వివాహం చేసుకుంటాను.
మరి ఆమె వెళ్ళి పరిగెని వేరుతూ ఉండగా ఈ సంగతులు జరుగుతూ ఉన్నాయి.
వివాహానికి స్వాగతం. మీరిద్దరూ సంతోషంగా ఉండాలని దేవుణ్ణి ప్రార్థిస్తున్నాము.
మరి దేవుడు అద్భుతకరంగా వివాహాన్ని కుదిర్చాడు. బోయజుతో రూతు వివాహాన్ని దేవుడు ఏర్పాటు చేశాడు. తను నమ్మిన వారి జీవితాల్లో దేవుడు ఏర్పాటు చేసేవాడు. ఏఐతో జనరేట్ చేయబడింది.
కొన్ని మార్పులను గమనించి విధేయత అర్థం చేసుకోగలరని ఆశిస్తూ ఉన్నాను. AI రూపకల్పనతో రూపొందించబడినటువంటి రూతు వివాహ సన్నివేశాలు. మరి దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను ఆశీర్వదించి నడిపించునుగాక. దేవుని కృప మీకు తోడై ఉండునుగాక. Amen. God bless you. మరి Vijaya Bhaskar అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ బంధువులకు స్నేహితులకు తెలియజేయండి. God bless you all. Praise the Lord.